అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈరోజు ఈ రాశివారు వాహనం నడిపేటప్పుడు లేదా సుదీర్ఘ ప్రయాణం చేస్తుంటే జాగ్రత్తగా ఉండండి. వాతావరణం కారణంగా కుటుంబంలో ఒకరి ఆరోగ్యం క్షీణించవచ్చు. దీని కారణంగా మానసిక ఆందోళన కొనసాగుతుంది. మీ వ్యాపార భాగస్వాములను విడిచిపెట్టడం వల్ల మీరు ఆర్థిక నష్టాన్ని చవిచూడవచ్చు. కుటుంబంలో కొన్ని విషయాలపై భార్యతో వివాదం ఉండవచ్చు. మీ ప్రసంగాన్ని నియంత్రించండి. ఈ రాశి వారికి ఈరోజు ప్రతికూల ఫలితాలు ఉంటాయి. వృత్తి వ్యాపార వ్యవహారాలు ఇబ్బందికరంగా ఉంటాయి, సంక్లిష్టంగా మారుతాయి. ఓటములు సవాళ్ళు ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండండి. సమస్యలను మీ ప్రతిభతో అధిగమిస్తారు. ఆర్థిక విషయాలు తెలివిగా వ్యవహరించండి. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఈరోజు మీరు మీ కొత్త గుర్తింపును సృష్టించడంలో విజయం సాధించవచ్చు. మీ ప్రవర్తనపై కొంచెం శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో విభేదాలను పరిష్కరించడానికి ప్రయత్నించండి. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు ఈరోజు తమ ప్రియమైన వారి కోసం కొత్తగా ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మీకు డబ్బుకు సంబంధించిన శుభవార్త అందవచ్చు. మీరు మీ స్వంత వ్యాపారాన్ని నడుపుతుంటే మార్కెటింగ్పై ఎక్కువ దృష్టి పెట్టాలి. ఈరోజు మీరు ఆఫీసులో పనిపై దృష్టి పెట్టడం కష్టంగా అనిపించవచ్చు. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. బంధుమిత్రులతో విరోధం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. స్త్రీల మూలాంకంగా శత్రు బాధలను అనుభవిస్తారు. ఏదో ఒక విషయం మనస్తాపానికి గురి చేస్తుంది. పిల్లల పట్ల మిక్కిలి పట్టుదల పనికిరాదు. పగ సాధించే ప్రయత్నాన్ని వదిలివేయడం మంచిది. మీరు విదేశాల నుండి ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. వ్యాపారంలో మీకు కొత్త ఒప్పందాలు ఉండవచ్చు. కుటుంబంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ పని విధానం మెరుగుపడుతుంది. పూర్వీకుల వ్యాపారంలో మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఈ రాశి వారికి ఈరోజు చాలా ఫలవంతమైన రోజు కానుంది. మీరు మీ వ్యాపార పనులను రేపటి వరకు వాయిదా వేయవద్దు. మీ పిల్లలు మిమ్మల్ని ఏదైనా అడగవచ్చు. మీరు అకస్మాత్తుగా ఒక ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఒంటరి వ్యక్తులు తమ జీవిత భాగస్వామిని కలుస్తారు. మీ పనిలో దేన్నైనా పూర్తి చేయడంలో మీరు సమస్యను ఎదుర్కొంటే అది కూడా పూర్తి చేయవచ్చు. మీరు ఆస్తి కొనడానికి రుణం కోసం దరఖాస్తు చేసుకుంటే మీరు దాన్ని పొందవచ్చు. ఏదైనా ప్రభుత్వ విషయం సంక్లిష్టంగా ఉంటే నిర్ణయం మీకు అనుకూలంగా రావచ్చు. ఇంట్లో శుభకార్యాలకు ప్రణాళికలు వేస్తారు. బంధువుల కదలికలు కూడా ఉంటాయి. ఏదైనా పని చేసే ముందు మీ మనస్సాక్షి స్వరాన్ని వినండి. తప్పకుండా మీకు పరిష్కారం దొరుకుతుంది. మీరు ప్రయాణిస్తుంటే మీ సామాను మరియు ఆహారం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. కుటుంబ సభ్యుల మొండి పట్టుదల మరియు మొండి వైఖరి మీకు ఇబ్బంది కలిగిస్తుంది. సరైన క్రమశిక్షణ పాటించండి. లావాదేవీలో తొందరపడకండి. ప్రస్తుత కాలానికి అనుగుణంగా వ్యాపారంలో పని వ్యవస్థను మార్చాల్సిన అవసరం ఉంది. యంత్రాలు మరియు ఇనుముకు సంబంధించిన వ్యాపారంలో లాభదాయక విజయాలు ఉన్నాయి. దిగుమతి ఎగుమతి వ్యాపారంలో ఎక్కువ పెట్టుబడి పెట్టవద్దు. కార్యాలయంలో పని తక్కువగా ఉండడం వల్ల ఉద్యోగులు ఉపశమనం పొందుతారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది, కానీ మీ జీవిత భాగస్వామి భావాలను విస్మరించవద్దు. ప్రేమ సంబంధాలు కూడా గాఢమవుతాయి. అజీర్ణం, కడుపు లేదా కాలేయానికి సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. ఆహారాన్ని తేలిగ్గా మరియు సీజన్లకు తగ్గట్టుగా తీసుకోండి.
మీరు ఆహారం పట్ల శ్రద్ధ వహించండి. బయటి ఆహారాలకు దూరంగా ఉండండి. ఈరోజు ఈ రాశి వారికి ఆదాయ వనరులు పెరుగుతాయి. ఇతర దేశాలకు వెళ్లే ప్రయత్నాలు కలిసి వస్తాయి. పిల్లల చదువుల విషయంలోనూ ఉత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి వస్తుంది. ఈరోజు కొంతమంది ముఖ్యమైన వ్యక్తులను మీరు కలుస్తారు. మీ వ్యాపారాన్ని విదేశాలకు విస్తరించడానికి మీరు చేసే ప్రయత్నంలో మీరు విజయం సాధిస్తారు. భాగస్వామ్యంలో కొన్ని ఒప్పందాలు ఖరారు చేయబడతాయి. పనిలో మీరు భాగస్వామిపై పూర్తి పర్యవేక్షణలో ఉండాలి. మీకు ఎదురయ్యే చిన్న సమస్య గురించి మీరు ఆందోళన చెందుతారు. వైవాహిక జీవితంలో కొన్ని కొత్త సమస్యలు తలెత్తవచ్చు. అదృష్టం పరంగా ఈ రోజు మీకు మంచి రోజు కానుంది. మీరు ఏదైనా సామాజిక కార్యక్రమంలో పాల్గొంటారు. మీరు కొంతమంది ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ఈ రోజు ఈ రాశి వారికి హడావుడిగా ఉండే రోజు కావచ్చు. ఈ రోజు కార్యాలయంలో మార్పు కారణంగా మీ పని కోసం బయటకు వెళ్ళవలసి రావచ్చు. ప్రయాణాలు మొదలైన వాటిలో జాగ్రత్తగా ఉండండి. వాహనాలు మొదలైన వాటిని జాగ్రత్తగా వాడండి. ఈరోజు మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీ ఆరోగ్యం క్షీణించవచ్చు. ఒక నిర్దిష్ట వ్యక్తితో పోరాటం జరగవచ్చు. మీరు వ్యాపారంలో కొన్ని నష్టాలను ఎదుర్కోవచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఈ రాశి వారికి హెచ్చుతగ్గులతో నిండి ఉంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 1. అదృష్ట రంగు వచ్చేసి ఆకాశ నీలం రంగు.